నమస్తే అందరికీ. ఈరోజు మనం ponnaganti Akku fry అయితే తయారు చేయబోతున్నాం. నేనైతే ఫ్రై చేయబోతున్నాను. చాలామంది కూర కింద చేస్తారు, పెసరపప్పు కందిపప్పు వేసి. అలా కన్నా ఇలా ఫ్రై అయితే టేస్ట్ సూపర్గా ఉంటుంది. నేను చూపించిన విధంగా ఆకాకు కింద ఒలుచుకోండి, కాడలైతే వెయ్యొద్దు. ఇలా ఆకాకు ఒలుచుకున్నది శుభ్రంగా నీట్గా కడిగి పెట్టుకోండి, ఇసుక అనేది ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత వెల్లుల్లిపాయలు అనేవి ఎక్కువగా వేయండి. వెల్లుల్లిపాయలు ఎక్కువగా తినడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అవుతుండగా మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఈ పునగంట ఆకును కూడా ఇందులో వేసుకోండి. వేసి కొంచెం సాల్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేసేటప్పుడు వాటర్ వస్తుంది మరియు స్మెల్ కూడా ఇదేంటి పసిరి వాసన కింద వస్తుంది. ఈ పసిరి వాసన పోవాలి. ఈ పోయే వరకు ఫ్రై అనేది చేసుకోండి. వాటర్ ఇంకిపోతే సరిపోతుంది. మరీ ఎక్కువగా డీప్ ఫ్రై కింద చేయకండి. ఇలా చేయడం వల్ల ఇందులో ఉన్న పోషకాలు అనేవి తగ్గుతాయి. నేను చూపించిన విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కారం, పసుపు వేసుకోవడమే. చాలామంది పల్లీ పొడి వేసుకుంటారు. పల్లీ పొడి వేసుకున్నా సరే టేస్ట్ అనేది బాగుంటుంది. ఎక్కువగా కడప సైడ్ వాళ్ళు అలా పల్లీ పొడి వేసుకుంటారు. మా సైడ్ అయితే ఇలా కారం పసుపు వేస్తారు. టేస్ట్ అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే నిజం చెప్తున్నాను సూపర్గా ఉంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye. ఇలాంటి ఆకుకూరలు తినడం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా తినండి.